అందరికీ నమస్కారం. నిన్న ఒకటైపోయింది, మళ్ళీ ఇమీడియట్గా పెట్టా. ఎందుకంటే పేర్ని నాని రక్తం చుక్క లేకుండా నిన్న కనిపించాడు టీవీలో. ఏం మాట్లాడుతాడో విన్నా. ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి నువ్వా మాట్లాడుతుంది? నీ భాషలో ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? ఓహో, మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే, నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు. ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమి చేసుకుంటారు, డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు. ఏ విక్టోరియా ఎవర్రా? ఎవరు విక్టోరియా? పోయి అడుగుపో, మచిలీపట్నం పోయి అడుగుపోప్ప. బందరు మచిలీపట్నం అంత మీదే కదా. ఎవరు విక్టోరియా? మేము మాట్లాడాలన్నా మాకు సభ్యత ఉంది. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గురించి ఏమంటావు? ఈ పొద్దు ఆయన మంచోడా? ఓహో, ఎందుకు? నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి. డబ్బు లేని నా కొడుకు ఎందుకు మాట్లాడతారు? నా మీద నువ్వు కేసులు పెట్టేసి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడలు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధు కనపడలేదురా? మేమంతా ఎట్టి పుట్టినామా? దర్పేసిన ఇలా యాటికిరా మాటలు? యాటికి మాటలు కనబడలా ఉందో ఆడోళ్ళని వీళ్ళిద్దరు. ఏమి సంబంధం? ఏమి సంబంధం మాట్లాడతావా? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసిన దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? ఏ దమ్ము లేని నాయనలారా, ఇప్పుడు కనపచ్చింది మీకు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్టు నేను చాలా వద్దు చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా.
నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నా నీ బ్యాటరీ సరిగ్గా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగ్గా లేదు, మాట్లాడకూడదు. ఏం పవన్ కళ్యాణ్ చేసుకుంటే ఏం చేసుకుంటే చేసుకున్నాడు, డైవర్స్ ఇచ్చినాడు, లీగల్గా పోయినాడు. దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినావురా బాబా సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గురించి. మంచోడు వాడు ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఆయనకే మనుషులు తక్కువ లేక కాదు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? ఏ గోడౌన్ ఎవరిదిరా? నీది ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ పెట్టి నాయన ఇదో పేర్ని నాయన గారు ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? జయసుధా వేర్ హౌస్ కన్స్ట్రక్షన్ అంటే వల్లపాలెం. ఎంత ఉండేది? ఒకసాట ముప్పై ఒక సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట ఎనభై ఒక్క సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా ఆ రోజు చెప్పిన ఎస్పీ చెప్తారు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్న రా అని చెప్పి తెల్లవారుతో వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు, ఏంటన్నా కన్నీళ్ళు పెడతాను, నీకైనా పిల్లం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నారో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో నీ మీద అందుకే బయటికి వస్తారు ఐదేళ్లకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోయింటే యాడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులురా మీకు. పెట్టి పుట్టుండాలి బుద్ధి కూడా రావాలంటే నేను తిట్టలేనా ఇప్పుడు? చెప్పమంటా అంతా హిస్టరీ ఆఫ్ your family.
మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ ఉన్నాడు, పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం. ఆయన ముప్పై సార్లకు ఏమొస్తుంది ఏం చేయ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా. ఎట్లా పుట్టావు నువ్వు? ఆడవాళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు నీ నీ కాడికి వచ్చేదానికే ఆడోళ్ళ సిగ్గులే. ధైర్యం ఉంటే పోయి పోరా, నా మీద ధైర్యం ఉంటే పో, స్టేషన్ పోయి చేసుకోబో. నువ్వు చేయకపోతే నేను ఇప్పుడు పెట్టా అందరి మీద అంటే ఆ పొద్దు ఏ ఏముంది ఎవిడెన్స్? ఎవిడెన్స్ ఏముంది? అమ్మినోడు పేరు పెట్టలేవు నువ్వు, నా పర్మిట్ నన్ను ఇది చేస్తావు, ఈ పొద్దు వచ్చింది నీకు బాధ. సార్ చంద్రబాబు నాయుడు గారు కొంచెంసేపు ఎక్కడ టూరు పోండి దయచేసి, కార్యకర్తలు విడిచిపెట్టి వాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు. ఈడు మాట్లాడతాడు ఆడిపిల్లల గురించి, ఆ గురించి, ఈ గురించి. ఈడు బ్యాటరీ తక్కువ వీడికి, వీడి కథ చాలా ఉంది, బ్యాటరీ తక్కువ నా కొడుకు ఈడు. ఏ మూడు సార్లు పెళ్లి చేసుకుంటే.